ఇల్లందు పట్టణ భారత రాష్ట్ర సమితి అధ్యక్షునిగా మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ ఎంపిక కావడం పట్ల పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో సుభాష్ నగర్లో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్, రంగనాథ్ తదితరులు పాల్గొని పట్టణ అధ్యక్షునిగా ఎన్నికైన జబ్బర్కు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా దిండిగల రాజేందర్ మాట్లాడుతూ జబ్బార్ ఎంపిక పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అందరినీ కలుపుకుపోతామని, తమకు ఎవరితో ఎటువంటి దేశజాలు లేవని జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే హరిప్రియతో కలిసి ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామన్నారు. జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల కంటే ఇల్లందులో ఇప్పటికే ప్రజా సమస్యలు, రైతు సమస్యలపై పార్టీ శ్రేణులు పోరాటాలు చేస్తూ వస్తున్నట్లు తెలిపారు. పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైన జబ్బార్ మాట్లాడుతూ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పట్టణ అధ్యక్ష పదవిని అధికారంలోకి తీసుకువచ్చేందుకు నిర్వహించాల్సిన అధ్యక్ష పదవికి కాస్త కఠినతరమైన ఆనందంగా ఈ బాధ్యతను స్వీకరిస్తానని తెలిపారు. అందరినీ కలుపుకొని పోతానని, ఎవరితో ఎలాంటి విభేదాలు లేవని, నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీబీజీకే నాయకులు రంగనాథ్, ఎర్రబెల్లి కృష్ణయ్య, వసంతరావు, భౌసింగ్, పోసం మరియు BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసినటువంటిదే. చాలా కాలం తర్వాత ఇల్లెందు పట్టణ అధ్యక్ష పదవికి జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు రేగా కాంతారావు గారు ప్రత్యేకమైనటువంటి పరిశీలన చేసి ఇల్లెందు పట్టణ అధ్యక్షుడిగా మొహమ్మద్ జబ్బార్ భాయ్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఆత్మీయ సన్మానం, అదేవిధంగా పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మన జిల్లా అధ్యక్షులు నియమించారు. ఈ శుభ సందర్భం అందరం కూడా ఉత్సాహంగా ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి అందరు చేతులు ఎత్తాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. తర్వాత మత పెద్దలు వచ్చారు, ఇనాయతుల్లా గారు. కానీ అదే.
సన్మానం చేసే వాళ్ళకు
के जरिए से पार्टी भी मजबूत होगी, एलंदू का लोकल के हर काम मजबूत होगा और हम सब लोग इनका साथ देंगे।
స్నాక్స్ స్టార్ట్ చేయండి అమ్మా, ఇచ్చేయండి. స్నాక్స్ ఇస్తూ ఉండండి. ప్రెస్ ప్రెస్ మిత్రులందరికీ స్నాక్స్ ఇవ్వండి. జబ్బార్ భాయ్ సన్మానం. బా రెండు కలిపేయండి, రెండు. Right right. తర్వాత నూరు కూడా ముగ్గురు కలిసి చేస్తూ ఉన్నారు కార్యక్రమం. బాబు స్నాక్స్ ఇచ్చేయండి అమ్మా.
జై తెలంగాణ. ఓకే, సుజాత అండ్ రమేష్ దంపతులు, మాజీ మున్సిపల్ వార్డు మెంబర్. ఇంకా అజయ్ గారు సన్మానిస్తున్నారు, మిత్రులు అజయ్ గారు. పదిహేను రండి, మీరు కూడా రండి. అవునా రాజపల్లి శ్రీను అండ్ కంపెనీ కన్నా
దాంట్లో ఎదుక్కుండేనా దాంట్లో ఎదుక్కుండేనా?
కానీ నిలబడండి ఫోటో దిగు. మన బబ్లు బబ్లు గారు కూడా మంచి కరడు కట్టిన తెలంగాణ వారి. రాజేష్ రెడ్డి, రాజేష్ సనా.
నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. మిగతా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా టీ అండ్ స్నాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Thank you.
గత ఈ మన ఐదు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న పీరియడ్ కానీ, దాని తర్వాత ఈ రెండు సంవత్సరాలు అధికారం కోల్పోయిన తర్వాత కానీ ఏడు సంవత్సరాల పీరియడ్ లో మొత్తం ఐదుగురు అధ్యక్షులు మార్చుకోవడం జరిగింది. ఐదుగురు, ఆ ఐదుగురు కూడా ఈ రోజు ఒక్కరు కూడా మన పార్టీలో లేకుండా వాళ్ళ స్వలాభం కోసం బయటికి పోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో గత రెండు సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నటువంటి ఈ ఇల్లెందు పట్టణ అధ్యక్ష పదవి భర్తీ చేసేందుకు గత రెండు నెలల క్రితం మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాన్యపులి రేగా కాంతారావు గారు అప్లికేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. మన ఇల్లెందు పట్టణం నుండి ఆరుగురు వ్యక్తులు అధ్యక్షులుగా పోటీ పడటం జరిగింది. అన్ని పరిశీలించి చివరికి మన జబ్బార్ గారిని జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే సందర్భంగా నూతనంగా అధ్యక్షులుగా నియమింపబడినటువంటి జబ్బార్ గారికి హృదయపూర్వకంగా నా తరఫున మీ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా జబ్బార్ భాయ్. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మైనారిటీ నాయకుడు ఉమ్మడి మన భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఇరవై రెండు మండలాలు కానీ దాదాపు ఏడెనిమిది పట్టణాల్లో కానీ ఎక్కడ కూడా ఒక మైనారిటీ నాయకునికి అవకాశం కల్పించలేకపోవడం జరిగింది. మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావంతో ఇల్లెందులో ఆ అవకాశం కల్పించి ఒక మైనారిటీ నాయకుడు గౌరవించినందుకు పార్టీ పెద్దలకు అటు కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారికి కానీ, వద్దిరాజు రవిచంద్ర గారికి కానీ, అజయ్ గారికి కానీ, మన జిల్లా మాజీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా మా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఇక్కడ ఇక్కడ కూర్చు నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన మిత్రులు ఎవ్వరికి కూడా ఈ ఎన్నికల్లో రిజర్వ్ రిజర్వ్ సీట్లలో పోటీ చేసే అవకాశం లేదు. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు గత రెండు సంవత్సరాల నుండి పార్టీ కార్యక్రమాలు జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు పిలుపు కానీ అదేవిధంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల మేరకు పెద్ద ఎత్తున మన ఉమ్మడి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇల్లేదే టాప్ అనే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. పాత్రికేయ మిత్రులందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఎవరికి తగ్గకుండా ఎవరికి తగ్గకుండా అధికారం కోల్పోయినప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి వేరే నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా జరిగిన కార్యక్రమాలు ఇక్కడ మనం పూర్తి చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఈ రెండు సంవత్సరాల్లోనే రైతు సమస్యలు అయితేంది, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అయితేంది, ఈ రోడ్ల విషయంలో అయితేంది, రైతులకు యూరియా దొరకపోవడం అయింది, గిట్టుబాటు ధర కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. జిల్లా అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు కూడా ఎక్కడ ఏ జిల్లాలో కూడా జిల్లా అధ్యక్షులు సపరేట్ గా పిలిపిస్తలేరు. మన జిల్లాలో అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే జిల్లా అధ్యక్షుడి యొక్క వారి యొక్క ఉత్సాహంతో మనకి పిలిపిస్తే మనం అందరం కూడా మనం అందరం కూడా దాని కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ కార్యక్రమాల్లో అన్ని కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తున్నాం. వారు కూడా చాలా పార్టీ అభివృద్ధికి రాబోయే ఎన్నికల్లో పార్టీని అగ్రభాగంలో నిలపాలి అనే ఉద్దేశంతో వారు కూడా పనిచేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తిని మాలో నింపి మమ్మల్ని అందరినీ కూడా మమేకం చేస్తూ కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా మమేకం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా జబ్బార్ గారిని నియమించినందుకు మరియు పార్టీ కార్యక్రమాలు సజావుగా నడిపిస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పిడికిలి బిగించాలి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ! పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పట్టణాధ్యక్షుడు చేయడం అనేది ఒక ఎత్తు, పార్టీని తిరిగి అధికారంలో రావడానికి ప్రయత్నం చేయడానికి చేసే బాధ్యత అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒక రకంగా ఇది నాకు ముళ్ళ కిరీటం లాంటి కిరీటాన్ని నా నెత్తి మీద పెట్టారు మా పెద్దలు. తప్పకుండా దాన్ని ముళ్ళ కిరీటం లాగా నేను భావించను. దాన్ని పూల పూల మాలలాగా స్వీకరించి పట్టణాల్లోని సమస్యలను, ప్రతి సమస్యను తీసుకెళ్లి వాళ్ళు ఫస్ట్ డిజిటల్ మీడియా ద్వారా ఇస్తూ తర్వాత సంబంధిత అధికారులకు వాటిని వినతి పత్రాల ద్వారా ఇస్తాం. ఆ తర్వాత గెలిచే వరకు పార్టీ ఉంటుంది. గెలిచిన తర్వాత గెలిచిన ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కానీ ప్రజల సమస్యల మీద కంపల్సరీగా ఒక వినతి పత్రం వస్తే పరిష్కరించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రాల ద్వారా ఈ సమస్యను తీసుకెళ్లి పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. తర్వాత పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ ఇప్పుడు మన మన వార్డులలో కమిటీలు లేవు, ఆ కమిటీలు వేస్తూ పూర్తి స్థాయి కమిటీలను నియమించే నియమించడానికి కూడా కృషి చేస్తాను. అలాగే మాకు ప్రతి ఎవరితో కూడా భేషజాలు లేవు. ప్రతి వాళ్ళని వాళ్ళ ఇంటికి పోయి కలుస్తాం, వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం, కలిసి పనిచేస్తాం. పార్టీ బలోపేతం చేయడానికి ఏ విధంగా ఎన్ని ఎన్ని విధాలు కృషి చేయాలో అన్ని విధాలు మేము కృషి చేస్తాం. అహర్నిశలు దానికోసం పాటుపడతామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దూర ప్రాంతం నుంచి కూడా కొంతమంది మిత్రులు వచ్చారు, వాళ్ళందరికీ సభ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రెస్ మిత్రులకు అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.